పెద్ద పెద్ద స్టార్లు నటించలేదు, దర్శకుడు కూడా పెద్దగా పేరున్నోడు కాదు. అయినప్పటికీ దేశవ్యాప్తంగా సెన్సేషనల్ అవుతున్న సినిమానే Hanuman. అంతలా ఈ చిత్రం ఆరంభంలోనే అంచనాలు ఏర్పరచుకుని సెన్సేషనల్ అయింది. ఆ తర్వాత కూడా ఈ మూవీ తరచూ హైలైట్గా అవుతూ వచ్చింది. ఇలా భారీ హైప్తో ఇది సంక్రాంతి కానుకగా విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సినిమా ఓ అరుదైన రికార్డును నమోదు చేసుకుంది. అదే సమయంలో హాలీవుడ్ మూవీని సమానం చేసి ఔరా అనిపించింది. అసలేమైందో మీరే చూసేయండి. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే, తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన చిత్రమే Hanuman. ఈ మూవీలో అమృత అయ్యర్ హీరోయిన్ గా చేయగా వరలక్ష్మి శరత్ కుమార్ సహా పలువురు కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రాన్ని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై కె నిరంజన్ రెడ్డి నిర్మించారు. ఈ చిత్రానికి అనుదీప్ దేవ్, హరిగౌర జై క్రిష్, కృష్ణ సౌరభ్లు మ్యూజిక్ డైరెక్టర్లుగా పనిచేశారు. సూపర్ హీరో కాన్సెప్ట్తో రూపొందిన Hanuman మూవీపై ఆరంభంలోనే భారీ అంచనాలైతే నెలకొన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయితే చేయబోతున్నారు. అందుకోసం చిత్ర యూనిట్ ఏర్పాట్లు అయితే చేసుకుంటుంది. దీనికి తోడు బుకింగ్స్ కూడా బాగా జరగడంతో ఈ మూవీ హవా కనిపిస్తుంది. Hanuman మూవీ జనవరి 12వ తేదీన విడుదల కాబోతున్న నేపథ్యంలో 11వ తేదీ నుంచే ఎప్పటిలాగే యుఎస్లో ప్రీమియర్స్ ప్లాన్ చేశారు. అదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి ప్రీమియర్ షోలు ప్రదర్శించబోతున్నారు. అలాగే ఇండియాలోని చాలా చోట్ల ప్రధాన నగరాలు వేయనున్నారు. ఇలా మొత్తం 330 షోలు వరకు పడబోతున్నాయి. ఈ మూవీకి సంబంధించిన పెయిడ్ ప్రీమియర్స్ కూడా బెంగళూరు సిటీలో భారీగానే ప్లాన్ చేశారు. అక్కడి ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రానికి సంబంధించి ఈ రోజు సాయంత్రం 89 షోలు ప్రదర్శితం కాబోతున్నాయి. ఇందుకోసం బెంగళూరులోని ప్రధాన థియేటర్లు, మల్టీప్లెక్స్లు రెడీ అయితే అవుతున్నాయి. Hanuman మూవీ ఇప్పుడు బెంగళూరు నగరంలో అదిరిపోయే రికార్డును అయితే నమోదు చేసింది. అక్కడ అత్యధిక పెయిడ్ ప్రీమియర్స్ ప్రదర్శితం అయితే అవుతున్నాయి. ఇది తొలి తెలుగు చిత్రంగా రికార్డు అయితే నెలకొల్పింది. అదే సమయంలో హాలీవుడ్ మూవీ జాన్ విక్ 4తో సమానంగా 85 షోలతో నిలిచింది. దీంతో ఇప్పుడు కర్ణాటక వ్యాప్తంగా Hanuman మూవీ పేరు మారుమ్రోగిపోతుందనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.